రాజమహేంద్రవరం సిటీ మున్సిపల్ హైస్కూల్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరం పదో తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక కార్యక్రమం సందడిగా నిర్వహించారు. రాజమహేంద్రవరం సిటీ మున్సిపల్ హైస్కూల్లో విద్యార్థులు సుమారు యాభై సంవత్సరాల తరువాత మళ్లీ అందరూ ఒకే చోట సమావేశమయ్యారు. వైఎంవిఏ హాల్లో ఈ కార్యక్రమం జరిగింది. విద్యాబుద్ధులు నేర్పించి ఈనాటి తమ ఉన్నతికి కారణమైన ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. స్వర్ణోత్సవ సంవత్సరంలో తిరిగి కలిసిన విద్యార్థులు ఆనాటి మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. పరిచయం చేసుకుని పరస్పరం శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకున్నారు. మాజీ కార్పొరేటర్ మంచాల బాబ్జీ, ఉదయగిరి భగవాన్, ఎలమర్తి సాయిరాం, కోరుకొండ శ్యాంబాబు, చందులూరి నాగేశ్వరరావు, బోడా వెంకటరమణ, వాసిరెడ్డి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
సెవెంటీ ఎయిట్ నేను. సో మీకు మాకు పదమూడేళ్ళు తేడా, పదమూడేళ్ళు తేడా పెద్ద గ్యాప్ కాదు, కానీ ఏంటి పదమూడేళ్ళు తేడాలో వీళ్ళంత పెద్దవాళ్ళు అయిపోయారు అని అనిపించింది నాకు మధ్యలో. మనవడు ముని మనవడు అందరూ నాకే అనిపించింది, వీళ్ళు అందరూ ముని మనవడు ఎత్తుకున్నారు అంటున్నారు, నాకే ముని మనవరాలు ఎవరు లేరు అనుకున్నాను. అందరూ కూడా చక్కగా ఉండి మీ వ్యాపారాలను అభివృద్ధి చేసుకుంటూ జాగ్రత్తగా మీ కుటుంబాలను పరిచయాలు పెంచుకుంటూ అందరూ కలిసిమెలిసి ఉండండి. లోకం బాగోలేదు, లోకం చాలా దారుణంగా ఉంది, వ్యవ-, వ్యవస్థ బాగోలేదు, ఏమీ బాగోలేదు అసలు. ఎటు నుంచి ఆ మూల నుంచి ఈ మూల వరకు కంట్రీలో ఎక్కడా కూడా, దేశంలో ఎక్కడ, ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. అందరూ మనం కలిసి ఉంటేనే మనం ఆనందంగా జీవించడానికి అవకాశం వస్తుందని.